Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఆద్య ఆదిత్యని పెళ్లి చేసుకోవాలని బలవంతంగా శేషు చెప్పడంతో ఇంకా ఆద్యకి అక్కడ ఉన్న లేడీస్ అందరూ నగలు వేస్తూ ఉంటారు. ఇటువైపు ప్యారలల్గా శ్రీనుకి పెళ్లి ఇష్టం లేక చాలా బాధపడుతూ ఉంటాడు. అండ్ రామలక్ష్మి కూడా శౌర్య సార్ని ఊహించుకుంటూ తనతోనే పెళ్లి జరుగుతుందేమోనని చెప్పి ఊహించుకుంటూ చాలా అంటే చాలా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇంకా వెంకట్రావు కూడా అలా తను పెళ్లిని ఆపడానికి తన వంతు తను ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. ఆద్య తనని రెడీ చేస్తున్న ఒక లేడీతో, ఏవండి మీరు నాకు ఫోన్ ఇస్తారా, ఒక్క కాల్ చేసుకుంటాను అని అడుగుతుంది. అమ్మో, వాళ్ళకి తెలిస్తే ఇంకేమనుందా, నన్ను చంపేస్తారు, నేను ఇవ్వను అని అంటుంది ఆ ఆంటీ. లేదు, నేను మీకు ఈ ఈ నగ ఇచ్చేస్తాను, కావాలంటే ఇది తీసేసుకోండి, కాస్త ఈ హారం తీసుకొని నాకు ఇవ్వండి అని చెప్పి ఫోన్ ఇవ్వండి అని పాపం ఆద్య రిక్వెస్ట్ చేస్తూ ఉంటుంది. సరే, నువ్వు ఈ బంగారం ఇస్తున్నానంటున్నావు కాబట్టి నేను ఒప్పుకుంటున్నాను, నేను అక్కడ ఎవరు రాకుండా చూసుకుంటాను, నువ్వు వెంటనే ఫోన్లో మాట్లాడు అని చెప్పి ఇంకా అలా ఫోన్లో మాట్లాడమని చెప్తుంది ఆ ఆంటీ. ఆద్య వెంటనే బిట్టుకి కాల్ చేస్తుంది. హలో ఆద్యక్క నువ్వా అని అంటాడు బిట్టు. అవును బిట్టు, నువ్వు త్వరగా వెళ్ళి ముందు రామలక్ష్మికి ఫోన్ ఇవ్వు, నేను ఒక విషయం చెప్పాలని చెప్పి ఇంకా ఆద్య అయితే రామలక్ష్మికి ఫోన్ ఇవ్వమని చెప్తుంది. రామలక్ష్మి దగ్గరికి వస్తాడు బిట్టు. అక్క అక్క ఆద్యక్క ఫోన్ చేసింది, నీతో ఏదో ముఖ్యమైన ముఖ్యమైన విషయం మాట్లాడాలంట అని అంటాడనమాట. ఒక్కసారిగా రామలక్ష్మి షాక్ అయిపోతుంది. ఈ టైంలో ఆద్య ఎందుకు చేస్తుంది అని చెప్పి ఇంకా అలా ఫోన్ తీసుకుంటుంది రామలక్ష్మి. హలో ఆద్య అని అంటుంది రామలక్ష్మి. రామా, నేను చెప్పేది వినరామా, శౌర్య సార్ మనం అనుకున్నలా చెడ్డవారైతే కాదు, శౌర్య సార్ చాలా చాలా మంచివారు. ఆ విషయం నీ దగ్గర నిరూపిద్దామంటేనే శౌర్య సార్ని ప్రభాస్ కొట్టి పడేశాడు. కాబట్టి శౌర్య సార్ ఇప్పుడు ప్రమాదంలో ఉన్నారు, ఆయన్ని కాపాడాల్సింది నువ్వే నువ్వే రామా అని అంటుంది. ఒక్కసారిగా ఆద్య శౌర్య ప్రమాదంలో ఉన్నాడని తెలుసుకొని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రామలక్ష్మి. ఇంకా వెంటనే లేచి అలా నిలబడుతుంది రామలక్ష్మి. పెళ్లిలో అందరూ షాక్ అయిపోతారు. శ్రీను మాత్రం బయటికి రాకుండా అలా ఇంకా పాపం రూమ్లోనే ఉండిపోయి బాధపడుతూ ఉంటాడు. ఏంటి శౌర్య సార్ శౌర్య సార్ అని అంటుంది రామలక్ష్మి. అవును రామా, నిజం బయటపడాలి అన్నా, శౌర్య సార్ బ్రతకాలి అన్నా నువ్వు వెంటనే వెంటనే శౌర్య సార్ దగ్గరికి బయలుదేరాలి బయలుదేరాలి రామా అని చెప్పి పాపం ఆద్య బాధపడుతూ ఉంటుంది. ఇంకా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుందన్నమాట రామలక్ష్మి. ఇంకా అప్పుడే బిట్టు ఫోన్ తీసుకొని, అక్క ఇదేదో నువ్వే వచ్చి చెప్పొచ్చు కదా, నీకేమైంది అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఇంకా అలా రామలక్ష్మి అయితే వెంటనే పరిగెట్టుకుంటూ పెళ్లి పీటల మీద నుండి రఘురామ్ దగ్గరికి వచ్చేస్తుంది.
నాన్న నాన్న నీకు నీకు ఒక విషయం చెప్పాలి నాన్న అని అంటుంది రామలక్ష్మి. ఏమైందమ్మా రామ, అసలు ఏమైంది అని అడుగుతాడు పాపం రఘురాం. శౌర్య సర్ని శౌర్య సర్ని ఎవరో కొట్టారంట నాన్న, ఆ ప్రభాస్ శౌర్య సర్ని కొట్టారంట, ఖచ్చితంగా ఆయన మనం కాపాడాలి నాన్న, కాపాడాలి అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది రామలక్ష్మి. ఏయ్, నీ పెళ్లి జరుగుతుంటే అతని గురించి నీకెందుకే అని అంటుంది పద్మావతి. అత్తయ్య అలా అనొద్దు అత్తయ్య, నాన్న ప్లీజ్ నాన్న, శౌర్య సార్ శౌర్య సార్ని మనం కాపాడాలి నాన్న అని ఏడుస్తూ ఉంటుంది రామలక్ష్మి. ఇంకా రామలక్ష్మి కళ్ళల్లో శౌర్యపై ఎంత ప్రేమ ఉంది అనే విషయం ఇంకలా తెలుసుకుంటాడనమాట పాపం రఘురాం. జానకి, నేను మన అమ్మాయిని తీసుకొని శౌర్య దగ్గరికి బయలుదేరుతున్నాను అని అంటారు రఘురాం. అన్నయ్య ఏంటన్నయ్య ఇది అని అంటుంది పద్మావతి. వద్దు పద్మావతి వద్దు, నువ్వు ఇంకేమీ మాట్లాడద్దు. చూడు పద్మావతి, నేను చెప్పేది విను. నాకు నా కూతురు సంతోషం కంటే ఏది ఎక్కువ కాదు. నా కూతురు ఇల్లరికం రమ్మని వాళ్ళు ఒప్పుకోలేదు కాబట్టి శౌర్యని దూరం చేసుకోవాలనుకుంది. తర్వాత శ్రీను ఇల్లరికంగానే ఉంటాడు కాబట్టి శ్రీనుని పెళ్లి చేసుకోవాలని అనుకుంది. కానీ ఇప్పుడు ఇప్పుడు తన కళ్ళల్లో నాకు శౌర్య అంటే ఎంత ఇష్టమో కనబడుతోంది. శౌర్యకి తనకి ప్రాణాలైనా ఇచ్చేసేంత ప్రేమ శౌర్యపై నా కూతురికి ఉందని ఒక తండ్రిగా నా మనసుకి అర్థమవుతోంది. తను ఇంతలా ప్రేమిస్తున్న శౌర్య కోసం నేను ఏమి చేయలేనా? ఖచ్చితంగా చేయగలను. అమ్మా రామ, మీ ఇద్దరి మధ్య ఏం జరిగిందో నాకు తెలీదు. నువ్వు ఎందుకు ఇలాంటి నిర్ణయం తీసుకున్నావో నాకు తెలీదు. కానీ ఇప్పుడు మనం శౌర్య దగ్గరికి బయలుదేరుతున్నాం. నేను నీకు శౌర్యకి పెళ్లి చేసి తీరుతాను అని చెప్పి ఇంకా అలా రామలక్ష్మి చేయి పట్టుకొని శౌర్య దగ్గరికి తీసుకువెళ్తూ ఉంటారు రఘురాం. ఇది ఇలా ఉండగా ఇంకా శ్రీను అయితే పాపం రూమ్లో బాధపడుతూ ఉంటే బిట్టు శ్రీను దగ్గరికి వస్తాడు. బావా బావా అని చెప్పి వస్తూ ఉంటాడు. ఏమైందిరా అని అడుగుతాడు శ్రీను. బావా, ఆ ఆద్య ఆదిత్యని పెళ్లి చేసుకుంటుందంట, తను ఇప్పుడే నాకు ఫోన్లో చెప్పింది అని అంటారు. హలో ఆద్య అని అంటాడు శ్రీను. శ్రీను, నేను నేను ఆదిత్యని పెళ్లి చేసుకోవాలనుకోవటం లేదు, నన్ను నన్ను కాపాడు శ్రీను అని చెప్పి ఇంకా పాపం చెప్తూ ఉంటే అప్పుడే ఆదిత్య వాళ్ళు వస్తూ ఉంటారు. అమ్మాయి వాళ్ళు వచ్చేస్తున్నారు, నువ్వు నువ్వు ఫోన్ పెట్టే అని చెప్పి ఫోన్ తీసేసుకుంటుంది ఆ ఆంటీ. ఇంకా వెంటనే కవర్ చేసేస్తారు ఇద్దరు. ఇంకా శేషు అయితే అనుమానంగా చూస్తూ ఉంటాడు. ఏంటి రెడీ అయ్యావా అని అడుగుతాడు. మీరు చెప్పాక రెడీ చేయకుండా ఉంటామా, చూడండి ఎంత బాగుందో అమ్మాయి అని అంటుంది ఆ ఆంటీ. సరే, ఎంత పొగిడినా అనుకున్నంత డబ్బులే ఇస్తాను, ఎక్స్ట్రా డబ్బులు ఇవ్వను, రా, ముహూర్తానికి టైం అవుతోంది అని చెప్పి ఇంకా అలా ఆద్యని తీసుకువెళ్ళిపోతూ ఉంటాడనమాట శేషు. ఇంకా ఆదిత్య పెళ్ళికొడుకు గెటప్లో కూర్చొని చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. అలా ఇంకా ఆద్యకి ఆదిత్యకి పెళ్ళి జరుగుతూ ఉంటే ఇంకా అక్కడ ఉన్న రౌడీలు ఒక్కసారిగా ఇంకా అలా పెళ్లి మండపంలో చిట్టాడేలని పడతారు. షాక్ అయిపోతుంది ఆద్య. చూసేసరికి బుల్లెట్ పై అలా శ్రీను వచ్చి అక్కడ ఆగుతాడు. శ్రీనుని చూసిన ఆద్య ఒక్కసారిగా చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. రేయ్ వీడేంట్రా మధ్యలో, వెళ్ళి వెళ్ళి వాడిని కొట్టండ్రా అని అంటాడు ప్రభాస్. ఇంకా అలా శ్రీను అయితే వచ్చి వాళ్ళందరినీ బాగా కొడుతూ ఉంటాడనమాట. ఇంకా వాళ్ళందరినీ బాగా కొట్టి కొట్టి ఇంకా ఆద్య దగ్గరికి వస్తాడు శ్రీను. ఆద్య దగ్గరికి వచ్చి ఇంకా ఆద్య అయితే చాలా హ్యాపీగా శ్రీను వైపు చూస్తూ ఉంటుంది. అప్పుడే ఇంకా అలా ఆదిత్య దగ్గరికి వస్తాడు. ఏరా ఇష్టం లేకుండా ఇష్టం లేకుండా పెళ్లి చేసుకోవాలనుకుంటావా పెళ్లి చేసుకోవాలనుకుంటావా పెళ్లి చేసుకోవాలనుకుంటా టపా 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 కొడుతూ ఉంటాడనమాట శ్రీను. ఏయ్ what is this, నన్ను మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తావేంటి అని అడుగుతాడు. మ్యాన్ హ్యాండ్లింగా వంకాయ? ఏయ్ ఇంకొకసారి నా ఆద్య జోలికి వచ్చావో తలకాయ ఉండదు జాగ్రత్త అని చెప్పి అలా ఇంకా గట్టిగా బెదిరించి కత్తి పట్టుకొని బెదిరిస్తాడనమాట శ్రీను. ఇంకా శేషు ఏయ్ అని అనేసరికి శేషుని గట్టిగా అక్కడికి తోసేస్తాడనమాట శ్రీను. ఇంకా శేషు అలా పడిపోతాడు తలకి దెబ్బ తగిలి. ఇంకా అలా శ్రీను అయితే ఆద్య దగ్గరికి వస్తాడు. ఆద్య పాపం లేచి వెంటనే పరిగెట్టుకుంటూ వచ్చి శ్రీనుని హక్ చేసుకుంటుంది. సీను సీను నువ్వు నువ్వు నిజంగా నేను నువ్వు లేకపోతే నేను లేను శ్రీను, thank you Srinu అని పాపం ఆద్య అయితే ఆ శ్రీనుని హక్ చేసుకుంటుంది. ఇంకా అలా చూస్తూ ఉంటాడనమాట కోపంగా ఆదిత్య. హేయ్ మేము ఇంత కష్టపడి ప్లాన్ చేస్తే నువ్వేంటి వాణ్ణి హక్ చేసుకుంటావు అని అంటాడు ఆదిత్య. ప్లానా? ఏం ప్లాన్ రా? అయినా ప్రభాస్ నువ్వు నువ్వు వీళ్ళతో ఏంటి చెప్పు, నీకు వీళ్ళకి సంబంధం ఏంటి చెప్పరా అని చెప్పి ఇంకా శ్రీను టపా టపా కొడుతూ ఉంటాడనమాట ప్రభాస్ని. చెప్తాను భయ్యా చెప్తాను, వీడే కళ్ళు తిరిగి పడిపోయాడు, ఇంకా నేనేం చేస్తాను భయ్యా, నిజం చెప్పనా, అసలు ఆ రోజు వీళ్ళ నాన్న కిషోర్ని నదిలోకి తోసి చంపాలనుకున్నది నువ్వని పాపం ఈ ఆద్య నమ్ముతోంది, కానీ కాదని పాపం నా ఒక్కడికే తెలుసు, ఎందుకంటే నా దగ్గర వీడియో ఉంది కాబట్టి. చూడు ఈ వీడియో నేను ఎవ్వరికీ చూపించలేదు వీళ్ళకి తప్ప, ఇప్పుడు నీకు పనికొస్తుంది, నన్ను కూడా ఆయనలా కొట్టి హాస్పిటల్ పాలు చేయకు అని అంటాడు ఆదిత్య. ఇంకా వీడియో చూసి ఒక్కసారిగా ఆద్య అయితే షాక్ అయిపోతుంది. అంటే మా నాన్నని చంపాలనుకుంది వీడా, you cheat అని చెప్పి ఇంకా ఒక్కటి కొడుతుందనమాట ఆదిత్యని ఆద్య. ఏయ్ అని చెప్పి ఆద్యపై ఆదిత్య చెయ్యెత్తగానే చెయ్యి పట్టుకొని గట్టిగా చెయ్యిని విరిచేస్తూ ఉంటాడు శ్రీను. రేయ్ ఆద్య నా ప్రాణం, ఆద్యని ఆద్యని ముట్టుకోవాలని చూసావో చెంప పగిలిపోద్ది, జాగ్రత్త అని ఆద్యని అలా ఇంకా పాపం తీసుకువెళ్తూ ఉంటాడనమాట శ్రీను. ఇది ఇలా ఉండగా హాస్పిటల్లో ఇంకా అడ్మిట్ చేస్తుంది అస్మిత రామ్ శౌర్యని. శౌర్యకి పాపం ట్రీట్మెంట్ ఇస్తూ ఉంటారు. అప్పుడే ఇంకా ఇటువైపు రామలక్ష్మి అండ్ రఘురామ్ ఇద్దరు కలిసి ఆ ప్లేస్కి వస్తారు. ఆ ప్లేస్కి వచ్చి చూసేసరికి అక్కడ ఎవరు ఉండరు. ఇక్కడికి దగ్గరలో హాస్పిటల్లో జాయిన్ చేశారేమో అమ్మ, రా వెళ్దామని చెప్పి పాపం హాస్పిటల్ అంతా వెతుకుతూ ఉంటారనమాట. అదే టైంకి ఇంకా హాస్పిటల్ దొరుకుతుంది రఘురామ్కి రామలక్ష్మికి. వెళ్ళి చూసేసరికి శౌర్య సార్కి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. సార్ సార్ అని పాపం బాధపడుతూ ఉంటుందన్నమాట ఆ రామలక్ష్మి. ఇంకా రామలక్ష్మి అలా చాలా ఏడుస్తూ ఉంటుంది. అస్మిత రామలక్ష్మి దగ్గరికి వస్తుంది. రామలక్ష్మి అని రామలక్ష్మి చేతులు పట్టుకుంటుంది. ఒక్కసారిగా రామలక్ష్మి షాక్ అయిపోతుంది. రామలక్ష్మి, నిజంగా ఇంతకాలం నేను ప్రేమంటే ఒకటి ట్రాష్ అనుకున్నాను, కానీ ప్రేమలో ఇంత మ్యాజిక్ ఉంటుందని, ఇంత గొప్పతనం ఉంటుందని నేను నిజంగా శౌర్యసాన్ని ప్రేమించే వరకు అనుకోలేదు. నా ప్రేమ కోసం, నా స్వార్థం కోసం మీ ఇద్దరిని దూరం చేయాలనుకున్నాను. మీ ఇద్దరిని వాడుకున్నాను. మీ ఇద్దరిని ఒక్కటి కాకుండా చేశాను. నేనే ప్లాన్ చేసి అంతా చేశాను. కానీ ఇవాళ శౌర్య సార్ అంటే ఏంటో అర్థమైంది. ఆయన డబ్బుకి లొంగే మనిషి కాదు. ఆయనకి ఒక్కసారి ఎవరైనా ఆయన్ని ప్రేమిస్తే ఆయన ఖచ్చితంగా ఆ మాట మీదే కట్టుబడి ఉంటాడు. ఇది మాత్రం ఫిక్స్. కాబట్టి నేను ఇప్పుడు ఏం చేసినా ఎంత చేసినా శౌర్య సార్ నాకు దక్కరు. నువ్వైనా శౌర్య సార్తో సంతోషంగా ఉండాలని ఇదంతా నేను చెప్తున్నాను. నేనే నేనే ఆ రోజు సార్కి డ్రగ్ కల్పించి అలా మాట్లాడించేలా చేశాను. ఇదంతా నా వల్లే, నా వల్లే రా రామలక్ష్మి. మీ ఇద్దరి మధ్యలో చిచ్చు పెట్టాలని చూసిందే నేను, మీ ఇద్దరిని దూరం చేయాలని చూసిందే నేను. ఇదంతా నీకు తెలిసేసరికి నీ పెళ్ళి అయిపోతుంది అనుకున్నాను. కానీ మా అమ్మా నాన్న ద్వారా శౌర్య సార్ ఇదంతా నిజం బయటపెట్టి వీటినే నీ దగ్గరికి తీసుకురావాలనుకునేసరికి శౌర్య సార్ని ఎవరో పొడి చేశారు. సార్ని నేను జాయిన్ చేశాను. కానీ ఒకటి మాత్రం నిజం, ఎంతమంది ఎవరు వచ్చినా శౌర్య సార్ నిన్ను ప్రేమించినంత ఇంకెవ్వరిని ప్రేమించరు. శౌర్య సార్కి నువ్వు ఇష్టం కాదు, ప్రాణం, ప్రాణం కంటే ఎక్కువ. కాబట్టి శౌర్య సార్ని జాగ్రత్తగా చూసుకో రామలక్ష్మి అని చెప్పి ఇంకా అలా రామలక్ష్మిని హక్ చేసుకుంటుంది అస్మిత. అస్మిత మాటల్ని జెన్యూన్గా పాపం నమ్ముతుందనమాట రామలక్ష్మి. రామలక్ష్మి వైపు చూస్తూ సార్ జాగ్రత్త అని చెప్పి అలా వెళ్ళిపోతుంది. ఇంకా అస్మిత పశ్చాత్తాపంతో పాపం శౌర్య అప్పుడే కళ్ళు తెరుస్తూ ఉంటాడు. He is out of danger. Correct టైంకి తీసుకురావడం వల్ల అతని డేంజర్ అంతా ఇప్పుడు ఇంకా అవుట్ ఆఫ్ డేంజర్ కాబట్టి తన్ని వెళ్ళి మీట్ అవ్వచ్చని చెప్తారు. అలా ఇంకా రామలక్ష్మి శౌర్య దగ్గరికి వస్తుంది. పాపం శౌర్య రామలక్ష్మి వైపు చూస్తూ, రామలక్ష్మి నేను నేను ఎలాంటి తప్పు చేయలేదు రామలక్ష్మి, అదంతా అస్మిత ఆడిన నాటకం అని అంటాడు శౌర్య. సార్ ఏమి మాట్లాడొద్దు సార్, నాకంతా తెలుసు, అంతా తెలుసు సార్ అని అంటుంది రామలక్ష్మి. ఇదంతా విన్న రఘురాం, చూడు బాబు, మీ ఇద్దరి మధ్యలో ఇంత జరిగిందని నాకు అస్సలు తెలీదు. ఇప్పుడు ఆ అమ్మాయి మాట్లాడిన మాటల ద్వారా నాకు చాలా క్లియర్గా అర్థమైంది ఏం జరుగుతుంది అనేది. కాబట్టి ఇప్పుడు చెప్తున్నాను, నీకంటే మంచి భర్త మా రామలక్ష్మికి నేను ఎప్పటికీ తీసుకురాలేను. కాబట్టి రామలక్ష్మి నీకిచ్చి పెళ్లి చేయడమే కరెక్ట్. రామలక్ష్మి, నువ్వు అవునన్నా కాదన్నా నేను నేను నీకు శౌర్యకి పెళ్లి చేస్తాను అని చెప్పి ఇంకా అలా శౌర్య చేతిలో రామలక్ష్మి చేయిని పెడతారనమాట పాపం రఘురాం. ఇటువైపు ఆద్యని కాపాడి హీరో లైక్ హీరోనే కాబట్టి శ్రీను అలా ఇంకా ఆద్యని పెళ్లి మండపంలోకి తీసుకువస్తాడు. ఇంకా అలా ఆద్యని చూసిన పద్మావతి, ఏంట్రా ఏం చేస్తున్నావు, అయినా ఆద్యని నువ్వు తీసుకురావడం ఏంట్రా అని చెప్పి అరుస్తూ ఉంటుంది. చూడమ్మా, నేను ఆద్యని పెళ్లి చేసుకుంటాను, నువ్వు అవునన్నా కాదన్నా నాకు ఆద్య భార్య, ఆద్య కూడా నన్ను ఒప్పుకుంది, తనకి నాపై అనుమానం పోయింది అని అంటారు. ఎంత అనుమానం పోయినా ఎందుకురా, ఎందుకు ఇలా చేస్తున్నావు, చూడు ఇది వద్దు వద్దు అని అంటూ ఉంటుంది. అప్పుడే ఇంకా విగ్గు పీకేస్తాడనమాట వెంకట్రావు. ఆ విగ్గుని పీకేసి ఆ చెంబులో ఉన్న మోషన్ ట్యాబ్లెట్ వాటర్ని గడగడ తాగించేస్తాడు పద్మావతికి. ఇంక పద్మావతి అలా పక్కకి వెళ్ళిపోతుంది. రేయ్, ఒక గంట వరకు మీ అమ్మ బయటికి రాదు కానీ ఈలోపు నువ్వు తాళి కట్టే, భజంత్రీలు భజంత్రీలు అని చెప్పి అనేసరికి ఇంకా అలా అందరి సమక్షంలో శ్రీను ఆద్య మెడలో తాళి కడతాడు. ఇటువైపు రామలక్ష్మి శౌర్యలు కూడా ఇంకా పెళ్లి చేసుకోవడానికి చాలా హ్యాపీగా సిద్ధమవుతారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.